అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to మనం టీవీ. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ డీవీ శ్రీనివాస్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, జగన్మోహన్ రెడ్డికి పెద్దిరెడ్డికి వీరిద్దరి మధ్య కూడా డబ్బుల విషయంలో కొంచెం కొంత గొడవ జరుగుతున్నట్టు మనకు తెలుస్తుంది. అయితే మిథున్ రెడ్డి ఈ గొడవను సద్దుమణిగించే ప్రయత్నం చేస్తున్నట్టు కూడా మనకు సమాచారం వస్తుంది. అంటే బెంగళూరు ప్యాలెస్ లో అసలు ఏం మంతనాలు జరుగుతున్నాయి, అసలు వీరిద్దరి మధ్య ఎలాంటి గొడవ వచ్చి ఉంటుంది అంటారు?
జనరల్గా ఇద్దరి మధ్య గొడవలు రాకూడనంతటి దగ్గరతనం. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి లేకపోతే జగన్మోహన్ రెడ్డి ఈ రెండు కుటుంబాల మధ్య కానీ లావాదేవీల మధ్య కానీ మనం చూసినట్లయితే వీళ్ళిద్దరి మధ్య తోడు దొంగలే కదా. ఏది కాకపోతే ఒకట్లే, తోడు దొంగల మధ్య కూడా వాటాల పంపిణీలో గొడవలు వస్తాయి కదా. ఇప్పుడు ఏది కొల్లగొట్టిన సంపద పంపకాల్లో తేడాలు వచ్చాయా? లెక్కలు చెప్పడంలో జగ పెద్దిరెడ్డి ఏమన్నా మోసం చేశాడా?
చేశాడా?
చూడాలా మనం. రకరకాల వదంతులు మనం చూస్తున్న నేపథ్యం సోషల్ మీడియాలో ఈ ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ప్రధాన బాధ్యతలు పెద్దిరెడ్డికి ఇచ్చారు. జనరల్గా అటవీ శాఖ, గనుల శాఖ ఒక మంత్రికి ఇవ్వరు. అట్లాంటిది రెండు కూడా ఎవరికి ఇచ్చారు? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఇచ్చారు. అటు ఇంధనం ఏది పవర్, పెద్ద ఎత్తున పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సంపద పెరిగిపోయిందని ముప్పై ఐదు వేల కోట్ల సంపద ఇవాళ పెద్దిరెడ్డి సంపాదించాడని చెప్పి ఆయన ప్రత్యర్థి రామచంద్ర యాదవ్ ఎవరికి ఫిర్యాదు చేశాడు? కేంద్ర హోంశాఖ మంత్రికి ఫిర్యాదు చేశాడు. అమిత్ షాకి రామచంద్ర యాదవ్ ఒక ముప్పై రెండు పేజీల కంప్లైంట్ ఇచ్చాడు. నీకు నాలుగు రాష్ట్రాల్లో ఒక ఐదు ప్రధాన నగరాల్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వందల ఎకరాలు భూములు కానీ, విల్లాలు కానీ, అసలు ఆక్రమణలు కానీ అతను ఇచ్చిన లిస్ట్ కనుక చూసినట్లయితే ఎలా అవినీతి కుంభకోణాలకు వీళ్ళు పాల్పడ్డారో మనకు కనపడుతోంది. ఇప్పుడు శ్వేతపత్రాలు ఈ ప్రభుత్వం ఇచ్చింది, చంద్రబాబు ప్రభుత్వం. ఏడు శ్వేతపత్రాల్లో ఆల్రెడీ ఫిక్స్ చేస్తున్న నేపథ్యం, ఉచ్చు బిగుస్తున్నారు. దాంట్లో ఏం జరిగింది? పాత్రధారులు పరారయ్యారు, వీళ్ళు సూత్రధారులు. అటు వెంకటరెడ్డి పరారయ్యాడు మైనింగ్, ఇటు వాసుదేవరెడ్డి పరారయ్యాడు ఎక్సైజ్, మద్యం. ఇక్కడే ఇరవై వేల కోట్లు, ఇక్కడ ఒక ఇరవై వేల కోట్లు కుంభకోణాలకు పాల్పడ్డట్టుగా ప్రభుత్వం చెప్తాను శ్వేతపత్రంలో. వెంకటరెడ్డికి రెండు పోస్టులు ఇచ్చారు. ఏంటి? అటు గనులు డైరెక్టర్గా, ఇటు ఏపీఎండిసి చైర్మన్గా. దీనికోసమే డిప్యుటేషన్ మీద అతన్ని తెచ్చుకున్నారా? యాక్చువల్గా ఆయనకి మైనింగ్కి సంబంధం లేదు, అతను అందులో ఎక్స్పర్ట్ కాదు.
కోస్ట్ గార్డు నుంచి అతన్ని తెచ్చుకున్నారని. కోస్ట్ గార్డ్ ఎక్కడా, ఇది ఎక్కడా?
ఉమ్,
ఇప్పుడు అతని కోసం వేట నడుస్తోంది. లుకౌట్ నోటీసులు కూడా జారీ చేశారు. అతను అసలు కనపట్టలేదు అంటున్నారు. ఇండియన్ సర్వీస్ అధికారులు పరారైన పరిస్థితి. వాసుదేవరెడ్డి, అతనికి రెండు పోస్టులు ఇచ్చారు.
ఉమ్,
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఎట్లా అయితే రెండు మంత్రిత్వ శాఖలు ఇచ్చారో, ఇతనికేంటి ఆ బ్రూవరీస్ డిస్టిలరీస్ డైరెక్టర్గా, బేవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా.
ఉమ్, ఉమ్,
అసలు అతను మూడు వేల నూట పదమూడు కోట్లు ముడుపులు వసూలు చేశారని.
ఉమ్,
మద్యం ఇప్పుడు బ్రాంది అది ఆ లిక్ ఆ కేసుకి రెండు వందల యాభై రూపాయలు,
ఉమ్,
బీరు అది కేసుకి నూట యాభై రూపాయలు చొప్పున క్యాష్ వసూలు చేసిన డబ్బే మూడు వేల నూట పదమూడు కోట్లుగా ఆ శ్వేతపత్రం చెప్పింది. జనరల్గా అమ్మా ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి ఎక్కినప్పుడు సీఎంగా తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మద్యం విక్రయాల వ్యత్యాసం నాలుగు వేల కోట్లంట.
ఉమ్,
అంటే రెండు తెలుగు రాష్ట్రాలు మనం విడిపోయాం కదా.
అవును.
అదే జగన్మోహన్ రెడ్డి దిగిపోయేటప్పటికి రెండు తెలుగు రాష్ట్రాల మధ్య వ్యత్యాసం నలభై వేల కోట్లంట.
ఉమ్,
ఎక్కడ నాలుగు వేల కోట్లు, ఎక్కడ నలభై వేల కోట్లు? ఆ ముప్పై ఆరు వేల కోట్లు వీళ్ళు తినేశారని ఒక మద్యంలోనే.
ఉమ్,
ఇప్పుడు ఈ సంపద అంతా ఇన్ఛార్జి ఈ ఖజానా కాపలాదారుగా, ఈ అవినీతి ఖజానాకి ఎవరన్నమాట ట్రెజరర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి.
రామచంద్రారెడ్డి.
ఇప్పుడు అవన్నీ లెక్కలు చెప్పాల్సిన బాధ్యత బెంగళూరు ఈయన పదే పదే అక్కడికి వెళ్తుంది. అందుకేనా ఇప్పటికి రెండున్నర నెలలు అయింది ఆయన ఓడిపోయి, రెండు నెలలు బెంగళూరులోనే ఉన్నారు.
ఉమ్, ఉమ్,
అక్కడ ఈ పంపకాల వ్యత్యాసమేనా, ఏదో ఒక ఏడు వందల యాభై కోట్లు ఏదో లెక్క తేలలేదని దాని మీద పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద ఈయన ఇంత ఎత్తున లేచాడని, ఫైర్ అయ్యాడని.
అవును.
జనరల్గా జగన్మోహన్ రెడ్డి లేవటం ఫైర్ అవ్వటం ఉండదు, కొట్టడమే.
ఉమ్,
ఇలాంటి సందర్భాల్లో మనం కూడా మనం విన్నాం, సొంత చెల్లిని తల గోడకేసి కొట్టాడు అని ఆరోపణలు ఆస్తుల విషయంలో పంచాయతీలో పవన్ కళ్యాణ్ ఆరోపించారు.
అవును. అవును. అవును.
ఏది ప్రచార సభల్లో.
ఉమ్,
ఇప్పుడు మరి మ్యాన్ హ్యాండ్లింగ్ జరిగిందా నిజంగానే?
ఉమ్,
మిథున్ రెడ్డి రాజీ ఏదో చేస్తున్నాడు, అటు తండ్రికి నచ్చ చెప్పటం, ఇటు మరి
అవును, జగన్మోహన్ రెడ్డి గారికి నచ్చ చెప్పడం జరుగుతుంది.
ఏదైనా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి జగన్మోహన్ రెడ్డి గనక వార్, క్లాష్ వార్ బిగిన్ అయితే ఇక జగన్మోహన్ రెడ్డి అది కష్టం, ఈ పార్టీని నడపటం కష్టం, తనని తాను కాపాడుకోవటం కూడా కష్టం అన్నమాట.
ఉమ్, ఉమ్,
అంతగా ఇవాళ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎదిగాడు.
ఉమ్,
ఏది వేల కోట్ల సంపద, జగన్మోహన్ రెడ్డికి ఎంత సంపద ఉందో అంత సంపద ఇవాళ పెద్దిరెడ్డి కుటుంబం కూడా ఎక్వైర్ చేశారన్న ఆరోపణలు.
అవును. ఉమ్,
అసలు వాళ్ళిద్దరూ బీజేపీలోకి వెళ్ళిపోతారని కూడా మనం విన్నాం.
ఉమ్, అవును.
మొదట్లోనే ఓడిపోయిన వెంటనే గెలిచింది వాళ్ళిద్దరే కదా.
అవును.
అటు అసెంబ్లీకి గెలిచిన రామచంద్రారెడ్డి, ఇటు లోక్సభకి గెలిచిన మిథున్ రెడ్డి. మొత్తం జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో అందరూ ఓడిపోయారు మంత్రులంతా.
అవును.
ఒకే ఒక మంత్రి గెలిచింది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి.
అవును.
తండ్రి కొడుకులు బీజేపీలోకి వెళ్ళిపోతారని ఆ రోజే ప్రచారం ముమ్మరంగా సాగిన నేపథ్యంలో ఈ గొడవ ఇంతటితో ఆగుతుందా? డబ్బుల పంచాయతీ అది పొలిటికల్ పంచాయతీగా మారి అసలు వాళ్ళు బీజేపీలోకే వెళ్ళిపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిట్ట నిలువున చీలిపోతుంది.
అంటే సార్ ఇక్కడ మనం చూసుకుంటే చాలా క్లియర్ గా మీరు చెప్పారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు కొంచెం తెలివైన వారే కాబట్టి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారితో వైరం పెంచుకుంటారు అని మనం అనుకోవచ్చా? లేదంటే ఎట్టి పరిస్థితుల్లో పార్టీని తనని కాపాడుకోవడం కోసం ఈ మైత్రి కొనసాగే విధంగా ఆయన అడుగులు పడతాయి అనుకోవచ్చా?
జనరల్గా జగన్మోహన్ రెడ్డి ప్రస్తుత పరిస్థితుల్లో పెద్దిరెడ్డితో గొడవ పెట్టుకునే స్థితిలో ఆయన లేడు. రాజీ మిథున్ రెడ్డి కుదుర్చాల్సిన పని లేదు, రాజీ జగన్మోహన్ రెడ్డి చేసుకుంటాడు వాళ్ళతో. ఎందుకంటే ఇవాళ ఆయన పరిస్థితి, అతను ఉనికి కోసం పోరాడుతున్నాడు, పార్టీని నిలబెట్టుకోవటం కోసం పోరాడుతున్నాడు.
పోరాడుతున్నారు.
ఇది గనక ఇప్పుడు రేపొద్దున అతను ఒడ్డున పడకపోతే, తన పార్టీని నిలబెట్టుకోకపోతే ఆయన మళ్ళా జైలు జీవితం అంటున్నారు. ఎప్పుడు బెయిల్ క్యాన్సిల్ అవుద్దో తెలియదు, ఎప్పుడు జైలుకి వెళ్తాడో తెలియని పరిస్థితుల్లో బీజేపీకి ఎడం జరిగాడు, ఇండియా కూటమితో కొంత అంటగాగుతున్నాడు, డీకే శివకుమార్తో ఈయనేదో కాంగ్రెస్ని నన్ను చేర్చమని ప్రపోజల్స్ తీసుకువెళ్తున్న నేపథ్యంలో అటు బీజేపీతో కన్నెర్ర.
అవును.
ఇప్పుడు మరి అంతర్గతంగా పార్టీలోనే ఇంటర్నల్ వార్ కనుక వచ్చినట్లయితే, కోల్డ్ వార్ కాస్త నీకేమవుతుంది, ఇక డైరెక్ట్ వార్ కనుక అయితే ఈ పార్టీ ఇంకా నీకు గాల్లో కలిసిపోతుంది.
Okay, right. Thank you so much sir.
నమస్తే.